ఈరోజు శ్రీకాంతాచారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఖమ్మంలో అమరవీరుల స్తూపం దగ్గర తెలంగాణ ఉద్యమకారుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉద్యమకారులందరూ కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇప్పటికీ శ్రీకాంతాచారి తెలంగాణ రాష్ట్రం కోసం తమ అమూల్యమైన ప్రాణాలు అర్పించి పదహారు సంవత్సరాలైంది. శ్రీకాంతాచారి తను తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయానికి మదనపడి ఈ రాష్ట్ర సాధనలో భాగంగా కేసీఆర్ గారిని అరెస్టు చేయటం, రాష్ట్రంలో దాదాపుగా తెలంగాణ ఉద్యమకారులందరినీ, జేఏసీ నాయకులందరినీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అరెస్టు చేసి అలుగునూరు వద్ద నిరాశ చేస్తున్నటువంటి కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి ఖమ్మం తీసుకొచ్చి ఖమ్మంలో ఆయనతో పాటు నన్ను, బత్తుల సోమయ్యని, ఇంకా డోక్పతి సుబ్బారావుని, ఇంకా మిగతా అబ్దుల్ నబీ గారిని అందరినీ అరెస్ట్ చేసి ఈ ఖమ్మం జైల్లో పెట్టిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రం రాదేమో అని చెప్పని ఉద్యోగాల కోసం ఎంత ఎప్పటి నుంచో మదన పడుతున్నటువంటి శ్రీకాంతాచారి దాంట్లో భాగంగానే రాష్ట్రం రాదేమో అనే ఆలోచనతోని తన ఒంటి మీద పెట్రోల్ పోసుకొని అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆత్మాహుతి కావటం జరిగింది. ఆయన మరణంతోని రాష్ట్రం మొత్తం కూడా అగ్గి రాజేసినట్టుగా అయింది. యువకులంతా బయటకు వచ్చారు, మేధావులంతా వచ్చారు, సకల జనులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా బయటకు వచ్చి బందులు నిర్వహించటం, రాష్ట్ర రోకలు చేయటం, చివరికి ఢిల్లీకి చేరింది పోరాటం. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా బడలిపోయే విధంగా శ్రీకాంతాచారి మరణం ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తు ఎదిగింది. దాన్ని దాంట్లో భాగంగానే మిగతా పిల్లలందరూ కూడా ఊరేసుకోవటం, పార్లమెంటు భవనం దగ్గర యాదిరెడ్డి, తర్వాత ఈశాంత్ రెడ్డి, తర్వాత యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీలో కూడా పెట్రోల్ పోసుకొని ఈ రాష్ట్రం కోసం తమ అమూల్యమైన ప్రాణాలు అర్పించడం జరిగింది. సోదరులారా, వారి యొక్క త్యాగాల వల్లనే ఈ రాష్ట్రం సిద్ధించింది తప్ప ఎవరో మేము ఏదో చేశాము, మేము పోరాటం చేశాం, మేము ధర్నాలు చేశాం, మేము మద్దతు ఇచ్చినాం, అందుకనే ఈ రాష్ట్రం వచ్చిందని చెప్పని చాలా మంది గొప్పలు చెప్పుకుంటున్నారు. అది అవాస్తవం. వాస్తవంగా విద్యార్థులు మేధావులంతా బయటికి రావటం వల్ల సకల జనుల సమ్మె, సాగరహారం, మిలియన్ మార్చి మొత్తం పోరాటాలు, వీధులు వీధులు మొత్తం కదిలినాయి, సకల జనులు కదిలారు. అందుకనే కేంద్రం దిగొచ్చింది. మిగులు నిధులు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పజెప్పితే, రాష్ట్రం ఇస్తే ఆ రాష్ట్రాన్ని కేసీఆర్ గారు ఇవాళ అప్పుల పాలు చేశాడు.
ఇవాళ ఉద్యోగాలు ఇవ్వకుండా, రాష్ట్ర అభివృద్ధి చేయకుండా, నిరుద్యోగ సమస్య పరిష్కరించకుండా ఇవాళ దాదాపుగా మొత్తాన్ని కూడా గుండు సున్నా చేసి పెట్టిండు. మొత్తం నిధులన్నీ దోచిండు కేసీఆర్, మొత్తం రాష్ట్రాన్నంతా ఆగం చేసిండు. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ రాష్ట్రం అగమ్య గోచరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మొత్తం మళ్ళీ వీధులకు వచ్చే పరిస్థితి కనబడుతున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ దీన్ని ఆసరాగా తీసుకొని ఉద్యమకారులకి మేలు చేస్తాం, అమరవీరుల కుటుంబాలని ఆదుకుంటాం, ఇవాళ నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తాం, కేసీఆర్ పెండింగ్ ఉంచినటువంటి సమస్యలన్నీ కూడా మేము పరిష్కరిస్తాం. రాష్ట్రాన్ని ఇచ్చింది అభివృద్ధి కోసం తప్ప కేసీఆర్ కుటుంబం కోసం కాదు అని చెప్పని ఉద్యమకారులని, నిరుద్యోగులని, మేధావులని, తెలంగాణ సమాజాన్ని నమ్మించి ఇవాళ ఓట్లు వేయించుకొని గంపగుత్తగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ చేస్తున్న పరిస్థితి ఏంటి? శుష్క ప్రియాలు, శూన్యహస్తాలు. వారు అబద్ధాలు చెప్పారు, ఇవాళ వాళ్ళు ఉత్త చేతులు చూపిస్తున్నారు. రెండు సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంతసేపున్నా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు తప్ప, వారు చేసిన వాగ్దానాలు తప్ప, వాళ్ళ కోటరీ కోసం తప్ప ఈ తెలంగాణ రెవెన్యూ మొత్తం కూడా వాళ్ళ కాంట్రాక్టర్లకి, వాళ్ళ కార్పొరేట్ శక్తులకి కేటాయిస్తున్నారు తప్ప ఉద్యమకారులకి బడ్జెట్ లేదని మాట్లాడుతున్నారు. వచ్చే రెవెన్యూ అంతా ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్ర సంపదనంతా ఏం చేస్తున్నారు? వీళ్ళ కోసం కాదు ఈ ప్రాణత్యాగాలు చేసింది. పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని సాధిస్తే ఇవాళ వీళ్ళు చేసే పనేంది? ఇవాళ వీళ్ళే సంపాదించుకుంటున్నారు, వీళ్ళే మొత్తం కూడా పెట్టుకుంటున్నారు. వీళ్ళ పదవుల కోసమా ఈ పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకుంది? వీళ్ళ సంపద కోసమా? వీళ్ళ పదవుల కోసమా? కాదు కదా. కాబట్టి ఇప్పటికైనా సరే కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకి, అమరవీరుల కుటుంబాలకి ఇచ్చినటువంటి వాగ్దానాలు గనక నెరవేర్చకపోతే కేసీఆర్కి ఏ గతి అయితే పట్టిందో కాంగ్రెస్ పార్టీకి కూడా అదే గతి పడుతుందని చెప్పి ఇవాళ శ్రీకాంతాచారి పదహారవ వర్ధంతి సందర్భంగా హెచ్చరిక చేయదలుచుకున్నాం. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమ సంఘాలన్నీ ఏకమవుతున్నాయి, నిరుద్యోగులంతా మద్దతు ఇస్తున్నారు. ఇవాళ మేధావులంతా కూడా ఉద్యమకారులకి, అమరవీరుల కుటుంబాలకి మద్దతు ఇస్తున్నారు తప్ప ఇవాళ కాంగ్రెస్ పార్టీకి మాత్రం మద్దతు లేదు. మా సహాయ సహకారాలు లేకుండా, మా ఓటు బ్యాంకు లేకుండా, మీ ఉద్యమకారులం అమరవీరుల కుటుంబాల పాత్ర లేకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేదు. ఇది గమనించాలి అని చెప్పని కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని కానీ సీఎం రేవంత్ రెడ్డిని కానీ మేము హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా వారికి పట్టిన గతే మీకు పడుతుంది. ఇప్పటికైనా సరే అమరవీరుల ఉసురు పోసుకోవద్దు. ఉద్యమకారుల త్యాగాలు ఎప్పటికి కూడా వృధా కావు. తెలంగాణ అంటేనే పోరుగడ్డ, తెలంగాణ అంటేనే అన్యాయానికి అణచివేతకి వ్యతిరేకంగా పోరాటం చేస్తారు. మీ వాగ్దానాలు, మీ అబద్ధాలు నమ్మే స్థితిలో తెలంగాణ ప్రజలు ఎప్పటికీ లేరు. కాబట్టి మీరు వాస్తవాలు గ్రహించాలి. ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు రెండు సంవత్సరాలు అయినా సరే మీరు మీనమేషాలు లెక్క పెడుతున్నారు.
అసెంబ్లీలో కానీ బయట కానీ అమరవీరుల తల్లిదండ్రులకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వాల్సిందే. ఉద్యమకారులకు దక్కాల్సినటువంటి ఫలాలు ఉద్యమకారులకు దక్కాల్సిందే. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఇక్కడి నుంచి హెచ్చరిక చేస్తున్నాం, ఇకనైనా సరే మీరు దిగి రావాలి, కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, దాన్ని ఖచ్చితంగా ఫండ్ కేటాయించాలి, ఖచ్చితంగా ఈ హామీలు నెరవేర్చాలని చెప్పి ఉద్యమకారులను ఆదుకోవాలని చెప్పి అని మేము ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ. వీరులకు.